Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో తాటాయి చేప కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, వీడియోలో చూసేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. శుభ్రంగా ఉడకబెట్టి ఒలిచి పెట్టుకున్న కోడిగుడ్లు ఐదు తీసుకున్నాను. వాష్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న తాటా చేప ముక్కలు, టమోటాలు సన్నలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకున్నాను. స్టవ్ మీద బాండిల్ పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఈటెక్కింది. టాటా చాప్ ముక్కలు వేయించుకోవాలి. లైట్గా ముందుగా ఆయిల్లో వేయించుకోవాలి చేప ముక్కలు. చేప ముక్కలు వేగాయి, తీసేసుకుంటున్నాను. గిన్నెలో సపరేట్గా పెట్టుకోవాలి తీసుకొని వేయించుకున్నాక. ఇదిగోండి, చేప ముక్కలు వేగాయి. ఈ ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట్లాడాయి. ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా ఎర్రగా వచ్చేలా వేయించుకోవాలా. ఆనియన్స్ కూడా వేగాయి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను.
కరివేపాకు వేసి వేయించుతున్నా. ఆనియన్స్ వేగాయి, టమోటాలు కూడా వేసుకుంటున్నాను. సన్నలుగా కట్ చేసుకున్న టమోటాలు వేసి వేయించుకో బాగా వేయించుకోవాలి. కల్లుప్పు వేసుకుంటున్నాను. టమోటాలు తొందరగా మగ్గుతాయి కల్లుప్పు వేసుకుంటే. టమోటాలు బాగా మెత్తగా మగ్గాలి. చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ట్రై చేస్తే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. టమోటాలు కూడా బాగా మగ్గాయి. ఒక చిన్న స్పూను పసుపు, తగినంత కారం వేసుకుంటున్నాను. కారం వేసి కూడా వేయించేసుకున్నాను.
ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. చింతపండు చింతపండు పులుసు పోసుకుంటున్నా. తగినంత పులుసు పోసుకుంటాను. కూరకు సరిపడా పులుసు పోసుకోవాలి. చింతపండు తొక్కలేం పడకుండా జాగ్రత్తగా పోసుకోవాలి పులుసు. ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకుంటాను. ఉప్పు కొంచెం తక్కువ, ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం తగ్గింది. మూత పెట్టి పులుసు కొద్దిగా ఉడకనివ్వాలి. ఉడికాక వేసుకోవాలి తాటాకు చేపలు, కోడిగుడ్లు. ఇవి కొద్దిగా పులుసు ఉడికాక వేసుకోవాలి. కూర దగ్గరగా ఉడికింది. కోడిగుడ్లు వేసుకుంటున్నాను. టాటా చేప ముక్కలు కూడా ఎక్కువ మాడ యాంచకూడదు, లైట్గా వేయించుకోవాలి. ఇవి మళ్ళీ మనకి పులుసులో ఉడుకుతాయి కాబట్టి లైట్గా వేయించుకోవాలి. పులుసులో వేసుకుంటున్నాను. పులుసులో వేసి కలుపుకుంటున్నాను.
ఉప్పు కారం కూడా సరిపోయింది, మళ్ళీ చూసుకున్నాను. మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు అట్లా ఉడికించుకుంటే సరిపోద్ది. కూర అయితే రెడీ అయిపోయింది. దగ్గరగా ఎలా వచ్చేసిందో కూర. కూర ఎప్పుడైనా ఇట్లా దగ్గరగా చిక్కగా వండుకోవాలి, ఇప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అదిరిపోతుంది గుమగుమాని. కోడిగుడ్డు తాటాకు చేప కూర రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.